రాజేందర్ నగర్ పోలీస్ స్టేషన్లో మూడు కేసులకు సంబంధించిన నిందితులను అరెస్టు చేసి మీడియా ముందు హాజరుపరిచారు పోలీసులు. మొదటి కేసులో రజియా బేగం, ఇర్ఫాన్ అను ఇద్దరును అరెస్టు చేసి వారి నుండి ఒక ఆటో, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. రెండవ కేసులో సయ్యద్ మీరాజ్ అనే వ్యక్తిని అరెస్టు చేసి అతని నుండి ఇరవై మూడు తులాల బంగారం, ఇరవై ఐదు తులాల వెండిని స్వాధీనం చేసుకున్నారు. ఇదే కేసుకు సంబంధించి సత్యమూర్తి అనే వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలిపారు. నకిలీ బంగారంతో మోసం చేస్తున్న మరో ఆరుగురి ముఠాను అరెస్టు చేసి వారి నుండి యాభై వేల రూపాయలు, ఒక స్కూటీ, బట్టలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఒక వ్యక్తిని మోసం చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మా దగ్గర బంగారం ఉన్నదని చెప్పి చెప్తారు. ఇక్కడ అదేవిధంగా మనకు లాస్ట్ మంత్ సెప్టెంబర్లో మన ఏరియాలో ఒక వ్యక్తి దగ్గరకు పోయి వాళ్ళు ఇక్కడ ఇల్లు కిరాయి తీసుకొని ఐడెంటిఫై చేసి మెల్లంగా వాళ్ళతో పరిచయం పెంచుకొని ఈ మెల్లగా పోయి వాళ్ళ దగ్గర ఈ ఇది చూయించేసి మా దగ్గర మా రిలేటివ్స్ దగ్గర ఈ బంగారం దొరికింది, ఏది ఇల్లు కడుతున్నామా, ఇల్లు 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 కట్టడానికి బునియాద్ తీస్తున్నాగా మొత్తం ఈ బిస్కెట్ దొరికినాయి, బంగారం బిస్కెట్లు, మాకు ఎక్కడ అమ్మాలో తెలియక మీ దగ్గరకు వచ్చినాం, మేము చీప్గా ఇస్తామని చెప్పేసి కావాల్సి ఇస్తే ఇళ్ళకెళ్ళి ఒక ముక్క కట్టేసి ఇస్తామని చెప్పి తెలివిగా ఆల్రెడీ కట్టేసిన ముక్కని మెల్లంగా కట్టేస్తున్నట్లు యాక్టేషన్లకి వెళ్ళి కట్టేసి ఒక ముక్క చిన్న ముక్క ఇస్తారు, వన్ గ్రామ్ టూ గ్రామ్స్ అని, మీరు కాలితే దాన్ని చెక్ చేయించుకోవచ్చు అని చెప్పి చెప్తారు. వాళ్ళు అత్యాశకు పోయి ఏం చేస్తారంటే దాన్ని చెక్ చేసుకుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అనేది వెళ్తుంది. అది అంత అత్యాశకు పోయి ఏం చేస్తారు, ఈ బంగారం చూసి మనకు తక్కువకు వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు పది లక్షలకు మాట్లాడుకొని వాళ్ళు నెగోషియేట్ చేసి వాళ్ళ దగ్గర ఎంత వీలైతే అంత, చివరికి ఓ యాభై వేల రూపాయలు, ఓ స్కూటీ, యాభై వేల బట్టలు కూడా ఇచ్చిండ్రు. ఏది ఉంటుంది ఆ బట్టలు ఏమంటే బట్టలు కూడా ఇచ్చిండ్రు. స్కూటీ బట్టలు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు తర్వాత చెక్ చేసుకుంటే ఇది బంగారం కాదు, గోల్డ్ ప్లేటెడ్ ఇది కంచు అని తెలియంది. ఇంకోటి మహమ్మద్ సయ్యద్ మిరాజ్, సయ్యద్ మిరాజ్ అని ఇరవై ట్వంటీ ఎయిట్ ఇయర్స్, కిషన్ బాగ్, ఇతన్ని అరెస్ట్ చేసినాం. ఎందుకంటే ఇతని మీద ఇతను ఒక సత్యమూర్తి అనే ఎక్స్ అఫెండర్ ఇతనితో ఉన్నట్లుగా మనకు సమాచారం ఉండే. మనం ఇమీడియట్ చెక్ చేయడం వల్ల సత్యమూర్తి పారిపోయిండు. అక్కడ పారిపోయిన తర్వాత అతని ఇల్లు, అతని ఇల్లు మిరాజ్ అండ్ సత్యమూర్తి ఉన్న ప్రెమిసెస్ చెక్ చేస్తే మనకు గోల్డ్ ఐటమ్స్ దొరికినాయి కొన్ని. మొత్తం ఇరవై మూడు తులాల బంగారం, ఇరవై తులాల వెండి, ఇవి రెండు ఇవి ఇరవై తులాల వెండి, ఇరవై మూడు తులాల బంగారం ఆ ఇంట్లో దొరికింది. ఇంకోటి రజియా బేగం అని ఒక ఆమె, ఏది బస్సులల్లో పిక్ ప్యాకింగ్ చేస్తుంది, famous notorious lady Razia Begum. Razia Begum and Mohammed Irfan వీళ్ళిద్దరు ఏంటంటే బస్సులో క్రౌడెడ్ ఏరియాలో బస్ ఎక్కేసి వాళ్ళ ఈ పర్సన్లోకి వెళ్ళి కానీ పిక్ ప్యాక్.